నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. ఇది సూపర్ హిట్ బిజినెస్ ఐడియా. అతి తక్కువ పెట్టుబడితో అద్భుత రాబడి. తక్కువ పెట్టుబడితో ప్రారంభించే ఏదైనా మంచి బిజినెస్ ఐడియా గురించి ఆలోచిస్తున్నారు? అయితే ఈ కథనం మీకోసమే. అతి తక్కువ ప్రారంభ పెట్టుబడితో మంచి రాబడులు పొందాలనుకునే వారికి ఇది బెస్ట్ చాయిస్. అది ఏ బిజినెస్ అంటే ఐస్ క్రీమ్ పార్లర్. పైగా ఈ బిజినెస్కు ఇది సరైన సీజన్. ఎందుకంటే వేసవి ప్రారంభమైంది. ఇప్పటికే భానుడు తన ప్రభావం చూపడం ప్రారంభిస్తున్నాడు. వేడి గాలులు విజృంభిస్తున్నాయి. ఈ క్రమంలో అందరు చల్లని పానీయాలతో పాటు ఐస్ క్రీమ్ ఎక్కువగా తీసుకోవడానికి మొగ్గు చూపుతారు. దీంతో ఇప్పుడు ఐస్ క్రీమ్ పార్లర్ బిజినెస్ను ప్రారంభిస్తే మంచిగా క్లిక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. పైగా దీనితో నష్టపోయే అవకాశాలు చాలా తక్కువని మార్కెట్ వర్గాలు సైతం చెబుతున్నాయి. అందుకే ఈ వేసవి సీజన్లో ఇది ఎవర్ గ్రీన్ వ్యాపారం. కేవలం వేసవి సీజన్ మాత్రమే కాక వర్షాకాలం, శీతాకాలంలో కూడా ఐస్ క్రీమ్ బిజినెస్కు డోకా ఉండదు. ఒక సీజన్లో మీ పార్లర్ మంచిగా క్లిక్ అయితే ఇక పిల్లలు, పెద్దలు, యువతులు, స్నేహితులు అందరూ పార్లర్కు వస్తూనే ఉంటారు. దీనికి ప్రతి నెల పెట్టుబడి 10,000 సరిపోతుంది. ఈ నేపథ్యంలో ఐస్ క్రీమ్ పార్లర్ ప్రారంభించడానికి అవసరమైన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి అవసరం. ఐస్ క్రీమ్ పార్లర్ను ప్రారంభించడానికి పెద్దగా పెట్టుబడి అవసరం లేదు. దీనికోసం ఒక ఫ్రీజర్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అలాగే ఓ దుకాణాన్ని అద్దెకు తీసుకోవాలి. లేదా సొంతంగా అయినా ఓ చిన్న షాపు ఏర్పాటు చేసుకుని, అంతేకాక 400 నుంచి 500 చదరపు అడుగులు కార్పెట్ ఏరియా కూడా అవసరం అవుతుంది. ఇందులో 5 నుంచి 10 మంది వరకు కూర్చునే ఏర్పాట్లు కూడా చేసుకోవచ్చు. అలా చేస్తేనే ఏర్పాట్లు కూడా చేసుకోవచ్చు. మీ పార్లర్కు ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ వ్యాపారం వేగంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. లైసెన్స్ పొందాలి. ఐస్ క్రీమ్ పార్లర్ బిజినెస్ ప్రారంభించడానికి ముందుకు Food Safety and Standards Authority of India నుంచి లైసెన్స్ పొందాలి. ఇది 15 అంకెల రిజిస్ట్రేషన్ నంబర్. ఇది మీ పార్లర్లో తయారవుతున్న ఆహార పదార్థాల నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయని నిర్ధారిస్తుంది. ఎస్బీఐ చాక్లెట్ ప్యాక్ గురించి తెలుసా? ఇంటికొచ్చి మరీ ఇస్తారు. మ్యూచువల్ ఫండ్స్లో బెస్ట్ ఇది. ఏడాదిలో 20% వరకు రాబడి, అధిక డిమాండ్. 2022 నాటికి దేశంలో ఐస్ క్రీమ్ వ్యాపారం $1 బిలియన్ దాటింది. రానున్న కాలంలో మరింత పెరిగే అవకాశం ఉందని పలు ఆన్లైన్ నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. ఎందుకంటే ఐస్ క్రీమ్ అంటే పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ ఇష్టపడతారు. వేసవి కాలంలో ఒక వ్యక్తి వీలైనంత త్వరగా తక్కువ డబ్బుతో వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఐస్ క్రీమ్ పార్లర్ మంచి ఎంపిక. ఈ వ్యాపారం వేసవిలో మాత్రం నడుస్తుందని కాదు, ఇప్పుడు చలికాలంలోనూ ఐస్ క్రీమ్ తినాలనే ఆసక్తి పెరుగుతుంది. అందువల్ల ఈ వ్యాపారంలో మంచి సంపాదనకు అవకాశం ఉంది. ఫ్రాంచైజీస్కి అవకాశం. మీరు ఒకవేళ ఈ ఐస్ క్రీమ్ బిజినెస్ ప్రారంభించాలని భావిస్తే మీకు అమూల్ సంస్థ మంచి అవకాశం అందిస్తుంది. అమూల్ సంస్థ అందిస్తున్న ఫ్రాంచైజీని తీసుకోవచ్చు. ఇందుకోసం కనీసం 300 చదరపు అడుగుల స్థలాన్ని సంస్థకు చూపించాల్సి ఉంటుంది. మీకు ఇంత స్థలం ఉంటే ఫ్రాంచైజీ కోసం దరఖాస్తు చేసుకోవడానికి రిటైల్ అమూల్ కూప్కి ఈమెయిల్ చేయండి. ఇది కాకుండా మీరు ఈ లింకు అమూల్ కమ్ అమూల్ షాపింగ్ పార్లర్లకు సందర్శించడం ద్వారా మీకు వివరణాత్మక సమాచారాన్ని పొందవచ్చు.